బాధ్యత. సొంత ఇల్లు లేదు అంటే మగవాడు అసమర్థుడు అని అర్థం. అది గూడైనా పర్వాలా, గుడిసైనా పర్వాలా, మేడైనా పర్వాలా, మిద్దైనా పర్వాలా, నీ ఇల్లు నీకు ఉండాలి. ఎందుకంటే మనం భరించగలం, మగాళ్ళం భరించగలం ఈ ఇబ్బందిని, ఆడాళ్ళు భరించలేరండి. వాళ్ళకి చాలా నా ఇల్లు లేదు, నా ఇల్లు లేదు, ఊడిస్తే గొడవ, ఊడకపోతే గొడవ, కుళాయి తిప్పితే గొడవ, తిప్పకపోతే గొడవ, లైట్ వేస్తే గొడవ, వేయకపోతే గొడవ, చచ్చిపోతున్నాం ఇక్కడ, ఈయనేమో అన్నిటికీ ఖర్చు పెడతాడు, ఇల్లు కొండవు అని చాలామంది ఆడవాళ్ళు దుఃఖపడతారు. నా ఇల్లు అనగానే అప్పుడు ఆ ఇల్లాలకి సంతోషం ఎలా ఉంటుందంటే, ఇది ఇల్లు, నేను ఇల్లాలు. ఎందుకంటే మనకు సంస్కృతంలో సంప్రదాయంలో చెప్తారు, గృహిణి గృహముచ్యతే. ఇల్లాలు అంటే ఇల్లే, ఆవిడే ఇల్లు, ఆవిడకే ఇల్లు లేకపోతే ఎలాగా? సొంత ఇల్లు ఉండి తీరాలి. చిన్నదైనా పర్వాలా, రెండు గదులే ఉన్నా పర్వాలా, ఒక గదే ఉన్నా పర్వాలా, అది గుడిసైనా పర్వాలా, తాటాకు గుడిసైనా పర్వాలా, మన స్థలంలో మన ఇల్లు మనకు ఉండాలి. అద్దె ఇంట్లో ఉన్నామనుకోండి, పేదరికం ముట్టేసింది అనుకోండి, తినడానికి లేకపోతే.